అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు నేను palak paneer చేస్తున్నానండి. ఇదిగో బాయిల్ చేసుకుంటున్నాను. హాట్ వాటర్, వేడి వాటరు, వేడి నీళ్ళల్లో కొంచెము వేడైన తర్వాత మనము ఇదిగో పాలకూర నేను శుభ్రంగా సాల్ట్ వాటర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎక్కువసేపు సాల్ట్ వాటర్లో నానేటాను, కొంచెం నలిగినట్టు అయింది. ఇవన్నీ కొంచెం ఒక 2 నిమిషాలు మనం వేడి నీళ్ళల్లో దీన్ని ఉడకనిద్దాము. మనకి ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇట్లా ఉంటే చాలండి, మనకి ఎక్కువ బాగా మరగాలని లేదు. ఈ విధంగా ఇప్పుడు మనం చన్నీళ్ళల్లో వేసేసుకుందాము. ఏడు తీసిపోయి స్టవ్ కట్టేసుకుందాం. ఈ విధంగా చన్నీళ్ళలో మనం వేసుకున్నామంటే ఆకు మన పాలకూర కలర్ కూడా షేడ్ అవ్వకోకుండా మన గ్రీన్గానే ఉంటుంది. శుభ్రంగా మనం కూల్ వాటర్లో వేసేసుకుందాం. ఇది శుభ్రంగా మనం కూల్ వాటర్లో వేసి కడుక్కున్నాం కదండి. పన్నీరు పాలకూర, ఈ పాలకూర ఈ విధంగా మనం గట్టిగా ఈ సాల్ట్ వాటర్లో చల్ల వాటర్లో ఈ విధంగా మనం ఆ చల్ల వాటర్లో వేస్తే మనకి ఆ గ్రీన్ కలరు మనకి షేడ్ అవ్వకోకుండా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు దీంట్లో నేను పుదీనా, కొత్తిమీర, తర్వాత వచ్చేసి 5 పచ్చిమిర్చి. ఇదేనండి మనకు కారం, ఇక కారం వేయము. మనకి గ్రీన్ కలరు మనకి షేడ్ అవ్వకుండా ఉండాలంటే పాలు పోస్తున్నాను నేను. పాలు పోస్తే మాత్రం మనకి గ్రీన్ అనేది అదే విధంగా ఉంటుంది. పాలు పోసింది నేను ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చాను. మిక్సీ గిన్నె కడిగి కొన్ని వాటర్ వేసుకొని కడిగేస్తున్నాను.
అంటే లో ఫ్లేమ్లో మనకి బాగా ఉడకాలి ఆకుకూర. మనకి దగ్గరికి అయిందండి. ఇప్పుడు మనం దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న పన్నీర్ వేసేస్తున్నాము. పన్నీర్ కొంతమంది ఫ్రై చేసుకొని వేసుకుంటారండి. ఫ్రై చేసుకుంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ విధంగానే వేసుకోవాలి. క్రీము ఫ్రెష్ క్రీమ్ అండి, ఇది పాలల్లో క్రీమ్ ఫ్రెష్ది ఇది. ఇది వేస్తున్నాను ఒక స్పూను. ఇప్పుడు మనం సాల్ట్ చూసుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు మనం సాల్ట్ చూసుకుందాము. నాకు కొంచెం సాల్ట్ పడుతుంది, సాల్ట్ వేస్తున్నాను. మనకి ఆ పచ్చిమిర్చి సరిపోయినాయి. ఈ విధంగా అంతా కలిసేటట్టు కలిపి పెట్టుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక 2 నిమిషాలు ఉన్నిద్దాము. ఒక మనకు అయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. స్టవ్ కట్టేసేసుకుందాము. ఈ కండిషన్లో మనకు సరిపోతుంది. మనం రైస్లో తినొచ్చండి, చపాతీలో కూడా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. వీడియో మొత్తం చివరి దాకా చూడండి. అందరు చేసేదే కదా దాంట్లో అనుకోకుండా వీడియో మొత్తం చివరి దాకా చూడండి. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మన వీడియోలు అందరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఓకేనండి, thank you, bye.